హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రణతి ఫోటో చూస్తూ రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పల్లవి ఎందుకు మామయ్య బాధపడడం అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ మాకు మిగిలింది బాధపడడం తప్ప ఇంకేముందమ్మా అంటాడు. ఇక పల్లవి మనం బాధపడడానికి కారణమైన వాళ్ళని చూస్తే ఆ బాధ ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ప్రణతి లేని ఫోటోను ఇక్కడ పెడతానంటూ ప్రణతి ఫోటోను తీసుకుని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అక్షయ్ తన చెల్లెల్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తనకి ఎంతో ప్రేమగా రాఖీ కట్టింది, కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉందని చాలా బాధపడతాడు. మరోవైపు అవని భరతులు ఇద్దరు కూడా ప్రణతి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడ కూడా కనిపించదు. అప్పుడు దయాకర్కి ఫోన్ చేసి ప్రణతి గురించి కనుక్కుంటుంది, కానీ తను రాలేదని చెప్తాడు. ఇక స్వరాజ్యం దయాకర్ కూడా ప్రణతి కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు అవని ఆ కొబ్బరి బొండాల అతన్ని ప్రణతి గురించి అయితే అడిగి తెలుసుకుంటుంది. ఇక అక్షయ్ గురించి తనైతే చెప్తాడు. ఇక ఆ అమ్మాయిని తీసుకువెళ్ళాడని చెప్తాడు. ఇక ప్రణతిని వెతుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. తర్వాత హాస్పిటల్లో డాక్టర్ గారు మీ చెల్లెలు ప్రెగ్నెంట్, మీరు మామయ్య కాబోతున్నారు అని గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. ఇక అక్షయ్ గుండె పగిలిపోతుంది. ఎందుకంటే తన చెల్లెల్ని ఎంతో గొప్పగా ఊహించుకున్నాడు కాబట్టి, ఇక తన చెల్లెలు ఏ తప్పు చేయదు అనే నమ్మకం ఉంది కాబట్టి ఇక వెంటనే ప్రణతిని తీసుకుని అవని దగ్గరికైతే బయలుదేరుతాడు అక్షయ్. అవని ప్రణతిని చూసి కంగారు పడుతుంది. ఏమండి ప్రణతిని హాస్పిటల్కి తీసుకెళ్లారా అంటుంది. కానీ అక్షయ్ మాత్రం అవని మాట వినిపించుకోడు. అక్షయ్ రే ప్రేమించడం అంటే ప్రెగ్నెంట్ చేసి మోసం చేయడమారా, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేస్తావా అంటూ భరత్ని చాలా కొడతాడు. అప్పుడు అవని అడ్డుపడుతుంది. ఏవండి అసలు ఏం చేస్తున్నారు, నా తమ్ముని ఎందుకు కొడుతున్నారండి అంటూ అడ్డుపడుతుంది. అప్పుడు అక్షయ్ మీ తమ్ముని కాదే, నువ్వు చేసిన పనికి ముందు నిన్ను కొట్టాలి అంటూ అవనిపై చెయ్యి లేపుతాడు. ఇక అవని చాలా టెన్షన్ పడుతుంది. ఇక అక్షయ్ మా చెల్లెలికి మీ తమ్మునికి మధ్య మొత్తం కథంతా నువ్వే నడిపించావు. నా చెల్లెలు ఇలాంటి వాళ్ళకిచ్చి ఎవరు పెళ్లి చేయరని మేము ఒప్పుకోమని కదా, మాకు తెలియకుండా నా చెల్లెల్ని మీ తమ్ముడు ట్రాప్లో పడేలా చేస్తావు. నా చెల్లెలు నీ తమ్ముని ఏదో ఒకరోజు రిజెక్ట్ చేస్తుందన్న భయంతోనే కదా ఇదంతా చేస్తావు. ఆస్తి కోసం మీ అక్క తమ్ములు ఇద్దరూ ఇంత ద్రోహం చేస్తారా, అసలు నువ్వు ఇంత నీచంగా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదే అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక భరత్ ఏం చెప్పిన కూడా వినిపించుకోడు. అప్పుడు మళ్ళీ భరత్ను కొట్టబోతుంటే ప్రణతి అడ్డుపడుతుంది. ఇక అక్షయ్ ఆగిపోతాడు. అప్పుడు అవని ఏవండి అందరిలాగా మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారండి, అసలు ఏం జరిగిందో ఆలోచించారా మీరు? ఆ రోజు జరిగింది నేను మీతో చెప్పాలి అనుకుంటే మీరు నాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు, కనీసం ఇప్పుడైనా నేను చెప్పేది వినండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. అప్పుడు అక్షయ్ మోసాలు నమ్మక ద్రోహాలు చేసేవాళ్ళు ఎన్ని అబద్ధాలైనా చెప్తారు, వాటిని నేను వినాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పింది విని మోసపోవడానికి నేను నా చెల్లెల్లాంటి అమాయకుని కాదు, అయినా నువ్వు ఇలాంటి దానివని కళ్ళు కూడా అనుకోలేదు అంటూ కోపంగా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే దయాకర్ స్వరాజ్యం అక్కడికైతే వస్తారు. ప్రణతి కనిపించేసరికి చాలా సంతోషపడతారు. కానీ అవని మాత్రం ఇంకా డల్గా ఉంటుంది.
ఎందుకమ్మా బాధపడుతున్నావు, ప్రణతి కనిపించింది కదా అంటుంది స్వరాజ్యం. ఇక దెబ్బలు తిన్న భరత్ను చూడగానే నువ్వేంట్రా అలా ఉన్నావు, నీ భార్య కనిపించకపోయేసరికి భయపడిపోయావా ఏంటి అంటాడు దయాకర్. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, భార్య కనిపించకపోతే బాధపడకుండా ఎలా ఉంటాడండి అంటుంది స్వరాజ్యం. కానీ అవని మాత్రం ఏం సమాధానం చెప్పలేకపోతుంది. ఇక అందరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. మరోవైపు అక్షయ్ ఇంటికి రాగానే ప్రణతి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడతాడు. ఇక పార్వతి వచ్చి ఏమైందిరా అంటున్నా తను మాత్రం వినిపించుకోడు. ఇక కమల్ శ్రీకర్ వచ్చి ఏమైందన్నయ్య, ఆఫీస్లో ఏదైనా సమస్య అంటూ రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ అక్షయ్ మాత్రం సమస్య కష్టం గురించో నష్టం గురించో కాదమ్మా, అది మన కుటుంబం పరువు ప్రతిష్టలకు సంబంధించిన సమస్య. ప్రణతి పెళ్లిలో వెళ్ళిపోయినందుకు మనకి అవమానం జరిగిందని బాధపడ్డాం, మనకెవ్వరికి నిజం చెప్పకుండా మనందరినీ మోసం చేసిందని బాధపడ్డాం. కానీ ఇప్పుడు తెలిసిన నిజానికి నా రక్తం మరిగిపోతుందమ్మా, అది తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అంటూ చాలా బాధపడతాడు. ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. పార్వతి ఏమైందిరా, ఏంటా నిజం చెప్పరా అంటుంది. ఇక అందరూ కూడా అడిగేసరికి అప్పుడు అక్షయ్ పెళ్లి కాకముందే ప్రణతి ప్రెగ్నెంట్ అయిందని నిజం చెప్తాడు. ఇక ఈ మాట రాజేంద్ర ప్రసాద్ కూడా వింటాడు, చాలా బాధపడతాడు. ఇక ఈ అవకాశాన్ని వాడుకోవాలని చూస్తుంది పల్లవి. వెంటనే అవని తన తమ్ముడికి పెళ్లి చేయమంటే మనం ఒప్పుకోమని తెలిసి ప్లాన్ ప్రకారమే మన ప్రణతికి మాయమాటలు చెప్పి ప్రెగ్నెంట్ చేశాడు వాడు. ఆడపిల్ల కాలు జారి కడుపు తెచ్చుకుంటే తనకిష్టం ఉన్నా లేకపోయినా మనం పెళ్లి చేస్తామని వాడిని కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడతామనే ఉద్దేశంతోనే వాడు ఇలాంటి పని చేశాడు మావయ్య అంటూ అందరినీ కూడా రెచ్చగొడుతుంది. ఇక భానుమతి కూడా ఒరే రాజేంద్ర, ఆ రోజు నేను ఇదే మాట అన్నందుకు నా కూతుర్ని ఇలా అంటావా అంటూ నన్ను కోప్పడవు కదా, మరి ఇప్పుడేమంటావురా అంటుంది. ఇక పల్లవి అలాంటి వాళ్ళు ఆస్తి కోసం డబ్బు ఉన్న వాళ్ళ ఆడపిల్లల్ని ఇలా ట్రాప్ చేయడానికి అలాంటి పనులే చేస్తారు. ఇక ప్రణతి చదువుకున్న పిల్ల, తెలివైన పిల్ల, మన అమ్మాయి బుద్ధి ఏమైంది అత్తయ్య అంటూ అందరినీ కూడా నిలదీస్తుంది. ఇక పరువు కోసం బ్రతికే రాజేంద్ర ప్రసాద్ తన కూతురు గురించి ఎంతో గొప్పగా ఊహించుకున్నాడు. కానీ తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసేసరికి తన గుండె పగిలేలా చాలా బాధపడుతూ ఉంటాడు. మరి విషయం తెలుసుకున్నాడు కాబట్టి తన కూతుర్ని ఏం చేస్తాడు అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.